నమస్తే, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం నవంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు మేషాది ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతోంది, వారి యొక్క శుభాశుభ ఫలితాలు ఏమిటి, ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, సూచనలు, పరిహారాలు అవన్నీ ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాము. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ముందుకు వెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి అన్న మాదిరిగా ఉంటుంది. ప్రతి పని యందు ఆటంకాలు, కాలయాపన జరుగుతుంది. ఆ అకాల రుణాలు చేసి చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. రుణం అక్కర్లేకపోయినా కానీ రుణం చేయవలసిన పరిస్థితి వస్తుంది. తగు జాగ్రత్త తీసుకోండి. బంధుమిత్రుల వర్గంతో విరోధాలు ఏర్పడే అవకాశం ఉంది. అధికారుల వలన భయము, కోర్టు వ్యవహారాల్లో చిక్కులు, వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఏది కలిసి రాకపోవడము, కుటుంబంలో కలహాలు ఏర్పడి భార్యాభర్తలు విడిపోయే అవకాశాల వరకు వెడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. శుభకార్యాలు, ఉద్యోగ సమస్యలు, నమ్మిన వారి వలన మోసాలు, అపనిందలు, చేసే పనిలో ప్రతి పనిలోనూ ఆటంకాలు, సమయానికి నెరవేరకపోవడము జరుగుతుంది. మనసుకి ఆందోళన, భయము ఎక్కువగా ఉంటుంది. శరీరం యొక్క ఆరోగ్యము సామాన్యంగా అంతంత మాత్రంగానే ఉంటుంది. అనారోగ్య సూచన ఎక్కువగా కనపడుతోంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. మోసపోవడము, దగా చెయ్యడము చేస్తారు మీకు. వారి దగ్గర నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి. గుప్త శత్రువులు ఉంటారు. మీ చుట్టూ ఉన్నవారు, మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. అది బంధువర్గంలో కానీ, లేదా మీ చుట్టూ ఉండే స్నేహితుల వల్ల కానీ, లేదా మీ కార్యాలయంలో ఉండే, లేదా మీ ఆఫీసులో ఉండే, లేదా మీ బిజినెస్లో మీ పక్కనే ఉండే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి సంయమనంతో తెలివిగా ప్రవర్తించండి, ఎవరిని నమ్మకండి. తరువాత ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అయితే ఈ రాశి వారికి ఆయా రంగంలో ఎలా ఉండబోతోంది చూద్దాం. ముందుగా విద్యార్థులు కష్టపడి చదివినా కానీ పాస్ అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. కుటుంబంలో చిరాకుల వలన విద్య మీదకి అంటే చదువు మీదకి మనసు వెళ్ళకపోవడము, ఆటంకాలు ఏర్పడము జరుగుతుంది. తర్వాత జ్ఞాపక శక్తి లోపించడం వల్ల మీరు అటెంప్ట్ చేయాలనుకున్న పరీక్షలు కానీ లేదా ఏవైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కానీ సరిగా ఆన్సర్ చేయలేకపోయే సమస్య ఉంది. కాబట్టి దానికి చిన్న పరిష్కారం చెప్తాను. గణపతికి లేదా దక్షిణామూర్తి స్వామికి సరస్వతి అమ్మవారికి హోమం చేయించుకునే వాళ్ళు, శక్తి ఉన్నవాళ్ళు గణపతి హోమము, సరస్వతి హోమము వజని ఉపయోగించి చేయించుకోండి. అంత స్తోమత లేదు అని అనుకున్న వాళ్ళు గణపతికి నూట ఎనిమిది సార్లు ఓం గం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని ఆ చదువుకుంటూ ఉదయం పూట గరికమాలను స్వామివారికి సమర్పించి గూడాన్ని అంటే బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి మీ యొక్క సంకల్పాన్ని, అంటే జ్ఞాపక శక్తికైనా కావచ్చు, లేదా మీరు ఏదైతే అనుకుంటున్నారో చదువు విషయంలో దాని గురించి మీరు ఒక చిన్న ఆ విన్నపంలాగా రాసి స్వామివారికి పటం కింద కానీ విగ్రహం కింద కానీ పెట్టి మీరు మీ సంకల్పంలో చెప్పుకోండి. తర్వాత విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి కూడా ఇదే చెప్పడం జరిగింది సూచన. ఎందుకంటే మీకు పాస్పోర్ట్ శాంక్షన్ అవ్వకపోవడం కానీ, లేదా చిక్కులు పెట్టడం కానీ, అధికారులు మిమ్మ మీకు రిజెక్ట్ చేయడం కానీ, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు విద్యార్థులకు ఉంటాయి. కాబట్టి విద్యార్థులకు ప్రత్యేకమైన సూచన ఏంటంటే ఇది మీరు తప్పనిసరిగా చెయ్యండి. తర్వాత ఉద్యోగస్తులకి ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం కనబడుతోంది. కొంతకాలం సెలవు పెట్టి ఇంట్లో ఉండే అవకాశం కనబడుతోంది. కాబట్టి అది ఎందుకు ఏమిటి అనేది మీరు పరిశీలించుకోండి. తప్పుడు పనులు చేయడం వలన పై అధికారులకి లొంగిపోయి గౌరవాన్ని పోగొట్టుకునే అవకాశం గోచరిస్తోంది. కాబట్టి తప్పుడు పనులు చేయకుండా ఉండడం చెప్పదగిన సూచన. ఇక తప్పదు చేసేశారు అని అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా సరెండర్ అయిపోవలసిందే, తప్పదు. ఎందుకంటే గతంలో చేశారు కాబట్టి ఇప్పుడు మరి దొరికిపోయే అవకాశం కనబడుతోంది. కాబట్టి దీనికి పరిష్కారం అయితే ఏమీ గోచరించట్లేదు. మీ తప్పును మీరు ఒప్పుకోవడమే తగిన పరిష్కారము. తరువాత వ్యవసాయదారులకు రెండు పంటల్లోనూ ఆశించినంత దిగుబడి రాకపోవడం వల్ల మనస్తాపానికి ఒకంత గురి అవుతారు. కాబట్టి దాన్ని మీరు నిలదొక్కుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అయితే పెట్టుబడులు ఎక్కువ అవుతాయి కాబట్టి ఆ పెట్టుబడులను మీరు దేనికి పెట్టాలి, ఎంతెంత పెట్టాలి అనేది మీరు బేరీజు వేసుకుని అవసరమైన దానికి మాత్రమే మీరు పెట్టుబడి పెట్టవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే కౌలుదారులకు, చేపల చెరువుల వారికి విపరీతమైన నష్టం వాటిల్లే అవకాశం కనబడుతోంది. అది ఎందువల్ల, ఏమిటి, ఎక్కడ అనేది మీరు ఆ చాలా నిశితంగా పరీక్షించి దాని నుంచి బయటపడే ఆలోచన చెయ్యండి. తరువాత వ్యాపారస్తులకు కొన్ని చిక్కులు వచ్చే అవకాశం కనబడుతోంది. జాయింట్ వ్యాపారస్తులు విడిపోయే అవకాశం కూడా కనబడుతోంది. కాబట్టి అది కాదు కూడదు అని అనుకుంటే విడిపోవడమే మంచిది. కొత్త భాగస్వామ్య వ్యాపారానికి మాత్రం ఇప్పుడే మీరు శ్రీకారం చుట్టకండి. కొంత మీకు పరిస్థితులు అనుకూలించాక అప్పుడు మీరు ఆ దిశగా ప్రయాణం చేయండి. అంతవరకు పాత భాగస్వామితో తగాదాలు ఉంటే ఒప్పందాన్ని విరమించుకోవడమే చాలా మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే నూతన వ్యాపారాలు చేద్దాము, బ్రాంచీలు విస్తరిద్దాము అని అనుకున్న వాళ్ళు స్వదేశంలో కానీ విదేశంలో కానీ ఈ మాసంలో, నేను చెప్పిన ఈ మాసంలో అంటే నవంబరు డిసెంబరు, రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ ఐదు మాసాల్లోనూ మీరు అటువంటి ప్రయత్నాలు చేయకుండా ఉండడమే చాలా మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే తదుపరి క్రీడాకారులకు, కళాకారులు, సినీ, టీవీ ఆర్టిస్టులకు, గాయనీ గాయకులకు ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ దిశగా ఏమీ ప్రోత్సాహం కనబట్టలేదు కాబట్టి మీరు కొత్తగా ఆలోచనలు చేయకండి. నూతన ఫిల్మ్ నిర్మాతలకు ముందుకు వెళ్ళకపోవడమే మంచిది. కొత్త సినిమాలు తీయకండి. అయితే నష్ట ఒకవేళ ధైర్యం చేసి చేసినట్టయితే కనుక నష్టాలు చవి చూడవలసి వస్తుంది. కాబట్టి మీకు ప్రతిభకు తగ్గిన గుర్తింపు రాకపోగా నష్టాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ మాసంలో క్రీడాకారులు కానీ కళాకారులు కానీ మీరు ఏవైతే చేస్తున్నారో వాటితోనే అడ్జస్ట్ అవ్వాల్సింది. కొత్తగా ప్రయత్నం చేస్తే రాకపోగా అవమానాలు పాలయ్యే అవకాశం గోచరిస్తోంది. కాబట్టి ఆ దిశగా మీరు వెళ్ళవద్దు. తరువాత కాంట్రాక్ట్ బిల్లులు అంటే కాంట్రాక్టర్స్కి బిల్లులు వసూళ్ళు అవ్వడానికి ఆలస్యం కనబడుతోంది. లేబర్స్ వలన, లేబర్స్ అంటే మీ కింద పనిచేసే కాంట్రాక్ట్ లేబర్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారితో తగు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. సమన్వయంతో చక్కగా వారి చేత పనులు చేయించుకోండి. అయితే ఆగిపోయిన బిల్లులు మీకు ఈ మా ఈ మాసంలో వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఇంకా దానితోనే మనస్తాపం చెందకుండా కొత్త రకంగా ఆలోచించడం మొదలుపెట్టండి. తరువాత రాజకీయ నాయకులకు పదవుల్లో మార్పులు వచ్చినా ప్రజా సమస్యలు తీర్చడంలో, పరిష్కరించడంలో మీరు విఫలమవుతారు. కాబట్టి ప్రజాదరణ లేకపోగా అధిష్టాన వర్గంలోనూ కూడా పేరు ప్రఖ్యాతలు పోయి ప్రజాదరణ తగ్గిపోతుంది. కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దామని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో మీరు ఆ ప్రయత్నం చెయ్యకపోవడమే చాలా మంచిది. తర్వాత ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎలాంటి పరిహారాలు, సూచనలు చూద్దాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు జనవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అన్ని విధాలా బాగుంటుంది కాబట్టి లాభదాయకంగా యోగ్యంగానూ ఉంది. కాబట్టి మీరు ఏవైనా పనులు, కీలకమైన పనులు కానీ, శుభకార్యాలు కానీ, ఏదైనా కొత్త వ్యాపారాలు కానీ మీరు ఏదనుకుంటారో అవి ఈ మాసాల్లో మీరు ఉపయోగించుకోండి, వాటిని సద్వినియోగం చేసుకోండి. మీ గ్రహాల యొక్క శాంతి కోసము మంగళవారం రోజున ఒక కేజీంపావు కందులు కానీ లేదా కందిపప్పును కానీ మీరు దానంగా ఇవ్వాల్సి రావచ్చు. తర్వాత మీ అదృష్ట సంఖ్యలు రెండు మూడు నాలుగు ఏడు, అదృష్ట వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం. ఈ వారాలను ఉపయోగించుకుని ఆ అదృష్ట సంఖ్యలను ఉపయోగించుకుని పై చెప్పిన మాసాలలో మీరు ఏ కొన కొత్త పనిని స్టార్ట్ చేసినా, ఏదైనా కీలకమైన పనులు చేయాలనుకున్నా వీటి ద్వారా మీరు ముందుకు నడవచ్చు. అయితే తదుపరి శతభిష నక్షత్రం వారికి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి అక్టోబరు నెల రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల కలిసి రాదు. జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అనగా వచ్చే సంవత్సరంలో అన్ని విధాలా బాగుంటుంది కాబట్టి, యోగదాయకంగా ఉంది కాబట్టి ఆ మాసాల్లో మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వాటిని ఉపయోగించుకోండి. అయితే గ్రహశాంతి కోసం శనివారం రోజు కేజింపావు మినుములు దానంగా ఇవ్వాలి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు నాలుగు, ఐదు, ఎనిమిది గాను, అదృష్ట వారాలు ఆది, మంగళ, బుధవారాలు కాబట్టి ఈ వారాలలో ఆ అదృష్ట సంఖ్యలను ఉపయోగించుకొని పైన చెప్పిన మాసాలలో మీరు ఏవైతే చేయాలని అనుకుంటున్నారో మంచి మంచి కార్యాలు, వ్యాపారాలు, కొత్తవి మీరు ఏవనుకుంటే అవి వీటిని చేస్తూ పరిహారాలు పాటిస్తూ ఆ దిశగా మీరు ప్రయాణం చేయండి. తదుపరి పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు, జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే సంవత్సరం వీరికి అన్ని విధాలా బాగుంది కాబట్టి మీరు తగిన ప్రణాళిక వేసుకుని మీరు ఏది విస్తరించాలనుకున్నా, అంటే వ్యాపార రీత్యా కానీ లేదా విదేశాలు కానీ, మీరు ఏ కీలకమైన పనులు అనుకున్నా లేదా శుభకార్యాలు అనుకున్నా ఈ మాసాలని మీరు దృష్టిలో పెట్టుకుని పనులు ప్రారంభించండి. తర్వాత మీరు గ్రహశాంతి కోసము ఒక కేజీ శనగలు గురువారం నాడు ఏదైనా గుళ్ళో దానంగా ఇచ్చేయండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు, తొమ్మిది. అదృష్ట వారాలు సోమ, గురు, శనివారాలు కాబట్టి ఈ వారాల్లో ఆ అదృష్ట సంఖ్యలను మీరు చూసుకుంటూ మంచి పనుల కోసం మీకు అనుకూలమైనవి ప్రారంభించండి. తదుపరి మొత్తంగా ఈ రాశిలో ఉండేవారికి పరిహారాలు ఏమిటి అంటే కొంతమంది అడగచ్చు, మాకు నక్షత్రాలు తెలియవండి, పాదాలు తెలియవండి, మరి ఏమి పరిహారాలు మేము చేసుకోవాలి అంటే వారి కోసంగా చెప్పదగినది ఏంటంటే మొత్తంగా ఈ రాశి వారికి గురు, శని, కేతు, రాహు ఈ నాలుగు గ్రహాలకి జపాలు, దానాలు ఇవ్వాలి. రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి వారికి, వెంకటేశ్వర స్వామి వారికి, హనుమంతుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజలు చేయించడము, క్షేత్రాలు దర్శించడము చెయ్యాలి. ప్రత్యేకించి సంకటహర గణేశ స్తోత్రం కానీ ఆ వ్రతం కానీ చేసుకున్నా కానీ మీకు ఈ ఒడిదుడుకుల నుంచి, కష్టాల నుంచి ఒకంత ఉపశమనం కలుగుతుంది. తదుపరి దత్తాత్రేయ అష్టకాన్ని ప్రతి నిత్యము చదవలసిందిగా ప్రత్యేకమైన సూచన. అయితే ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు ఏంటి అంటే నీలము, ఆకుపచ్చ, నలుపు, పసుపు. నీలము, ఆకుపచ్చ, నలుపు, పసుపు ఈ నాలుగు రంగులను మీరు సమయానికి ప్రత్యేకంగా ఏదైనా కార్యక్రమానికి వెళ్ళాలి అని అనుకున్నా ఈ నాలుగు రంగులను, అదృష్టవారాలు, అదృష్ట సంఖ్యలను ఉపయోగించుకుంటూ మీ మీ కార్యక్రమాలు చేసుకుంటా చేసుకోండి. తర్వాత ఈ రాశి వారు పఠించవలసిన మంత్రము ఓం శ్రీ ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా పఠించవలసిందిగా ప్రత్యేకమైన సూచన. ఈ సూచనలు పరిహారాలు రాసుల వారీగా నక్షత్రాల వారీగా పాటించుకుంటూ మీ మీ శక్త్యానుసారము అనుసరించి ప్రతి గ్రహాలకి ఖగోళ శాస్త్రపరంగా ప్రతి గ్రహము చరిస్తూ ఉంటుంది, అంటే కదులుతూ ఉంటుంది. కాబట్టి ఇవి ప్రత్యేకంగా ఒక్కొక్కళ్ళకి చెప్పేది కాదు. అంటే ఇప్పుడు పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి అని చెప్పేది కాదు. ఆ రాసుల్లో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు, ఆ నక్షత్రంలో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు. ఇవి గోచార ఫలితాలు, అంటే చరించే ఫలితాలే కానీ ఇది ఇదమిద్దంగా ఇది ప్రత్యేకంగా వీరికి అని చెప్పడానికి మాత్రం కాదు. ఇది మీకు ప్రత్యేకంగా కావాలి అని అనుకుంటే మీ పేరుతో నాకు ఇలా జరగట్లేదేంటి, అది అందులో ఇలా చెప్పారు, నాకు ఇలా జరగట్లేదు, ఇది తప్పు, అది కాదేమో అని జ్యోతిష శాస్త్రాన్ని మాత్రం అవమానపరచకూడదు కదా. ఇది పేరుని బట్టి చెప్పేది కాదు. ఇది కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందికి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి, ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అని చెప్పేది మాత్రమే కానీ తప్పనిసరిగా ఇది మీకు అని మీరు మీ స్వయానికి మాత్రం అన్వయించుకోకండి, భయపడకండి. సంతోషం కూడా సంతోషపడండి, బాగుంటుంది. కానీ ఏదైనా కనుక ఉన్నది అంటే భయపడకండి. ఎందుకంటే మనకి పంచాంగంలో దృక్ పంచాంగం కానీ లేదా ఏ జ్యోతిష శాస్త్రంలో ఉండే పంచాంగకర్తలు మనకి సూచన చెప్తారు, మీకు ఇలా ఉండబోతోంది అని చెబుతారు. కానీ దాన్ని మీరు పరిగణలోకి తీసుకుని భయపడిపోయి నాకే అని అన్వయించుకోకండి. మీకు మీకుగా తెలియాలి అంటే కనుక మీ వ్యక్తిగత జాతక పరిశీలనకు చూపించుకుని, పండితులకి చూపించుకుని వారి ద్వారా మీరు ఉపశమనం పొందితే బాగుంటుంది అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. దీనిలో నెగిటివ్స్ అంటే జరగలేదు అనుకోవద్దు, జరిగింది అని అనుకోవద్దు. మీకు కావలసిన విషయాలను చెప్పడం కోసం ఎవ్వరు ఏ పండితులు చెప్పినా గోచార రీత్యానే చెప్తారు తప్ప పలానా వారి పేరు అని పెట్టి చెప్పడానికి ఇది అవకాశం లేనిది. జ్యోతిష శాస్త్రం అనేది మనకి మార్గాన్ని సూచించే ఒక దిక్సూచి లాంటిది మాత్రమే. దాన్ని ముందుగా తెలుసుకుని తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పడానికి ఈ శాస్త్రం మనకి ఉపయోగపడుతుంది. దీనిలోని తప్పొప్పులను ఎంచకుండా, నెగిటివ్స్గా ఆలోచించకుండా, ఎవరిని దూషించకుండా, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. పండితులు చెప్పేది ఎప్పుడూ సమంజసమయ్యే ఉంటుంది. అన్నీ చూసుకునే చెప్తారు కాబట్టి ఎవరిని దూషించవద్దు. మీ సొంతంగా ఆలోచించి మీ సొంతంగా మీ నిర్ణయాలు తీసుకోవద్దని ఈ ముఖంగా ప్రేక్షకులకు నేను విన్నవించుకుంటున్నాను.